హలో అండి అందరికీ, welcome back to my channel. So అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇవాళ వీడియోలో నేను chamadumpala pulusu చూపిస్తానండి. సో స్టార్ట్ చేసే ముందు కొత్తగా మీరు నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా నేను ఫస్ట్ ఏం చేశానంటే చామదుంపల్ని పొట్టు తీసేసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. అండ్ ఇంకా రెండు ఆనియన్స్ తీసేసుకొని వాటిని సన్నగా తరిగి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్, కాస్త పసుపు వేసేసి కాస్త దూరగా వేపుకున్నాను. ఆ తర్వాత ఇంకా చామదుంపల్ని కూడా నేను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నానండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కట్ చేసుకుంటున్నాను, మామూలుగా మీడియంలో. సో కొంతమంది చామదుంపల్ని ఉడకబెట్టేసుకుంటారండి, బట్ నాకు ఉడకబెట్టుకుంటే మెత్తగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది కర్రీ, అండ్ అంత జిగుటుగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను కట్ చేసేసుకొని కాస్త రెండు స్పూన్స్ ఆయిల్ వేసేసి ఇలా వేపుకుంటాను. ఫస్ట్ ఇలా ఫ్రై చేసినట్టుగా చేస్తాను. సో ఇంకా నేను ఏవైతే ఆనియన్ ఉన్నాయో అవి ఫ్రై గ్రైండ్ చేసుకున్నానండి. అందులోకి కాస్త చింతపండు నానబెట్టి పెట్టుకునే చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి అది కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. చింతపండు అనేది కాస్త పడుతుందండి, ఎందుకంటే పుల్లదనం కోసం అని చెప్పేసి. సో చూడండి ఇలా పేస్ట్ అవుతుందండి. ఇంకా అందులోకి తగినంత కారం వేసుకోండి, మీ ఇంట్లో తినేంత మోతాదు. సో నేను ఒక టూ హాఫ్ స్పూన్స్ వేసాను. సో ఇది ఇది కొట్టించుకున్న మిరపకాయలు అనమాట. అందులో ఒక వన్ స్పూన్ ఉప్పు, ఒక వన్ స్పూన్ ధనియాల పౌడరు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, అండ్ అలాగే కాస్త షాజీరా, రెండు ఇలాచీలు. ఇప్పుడు ఇవి కూడా వేసేసాక కాస్త ఒక రెండు స్పూన్ల కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నానండి. సో ఇది కూడా మీరు ఇష్టం అండి, ఎంత క్వాంటిటీలో మీకు కొబ్బరి అనేది కావాలో అంత వేసుకోండి. సో ఒక నేను టూ టూ హాఫ్ స్పూన్స్ వేసాను. ఒకసారి ఇది కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. సో గ్రైండ్ చేశాక ఒకసారి కాస్త వాటర్ వేసుకోండి. సో ఇలా పేస్ట్ అయ్యాక ఇంక అంతే అండి. ఆ తర్వాత ఇలా ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. దీనివల్ల ఏమవుతాయంటే పైన ముక్కల మీద మనకు మంచిగా క్రిస్పీనెస్ వస్తుంది అనమాట, లేయర్ ఫామ్ అయినట్టుగా. అండ్ అలాగే కాస్త ఉడుకుతాయి కూడా. తర్వాత మళ్ళీ మనం పోపు వేసినప్పుడు కాస్త ఉడికి ఉంటాయి కాబట్టి టైం తక్కువ తీసుకుంటుంది, అండ్ ముక్కకి మన మసాలా అనేది బాగా పడుతుందండి. సో ఇంకా నేను ఇలా చేసేసుకుంటాను. ముందు నేను ఉడకబెట్టి చేసేదాన్నండి, బట్ ఎందుకంటే అది కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. సో ఇలా చేస్తే నాకు చాలా బాగా అనిపించింది. సో నేను ఇంకా లాస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ నుండి నేను ఇలాగే చేస్తున్నాను. సో ముక్క కూడా బాగా మీడియం సైజ్గా ఉడుకుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా సో నాకు అదే బెటర్గా అనిపించిందండి. సో మీరు కూడా ఇలాగే ట్రై చేస్తే చేయండి. సో కొంత చామదుంపల్ని కొంత కొంతమంది ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. సో కొంతమంది ఏంటంటే టొమాటో వేసి చేసుకుంటారు, ఇంకా రకరకాలుగా చేస్తారు. కొంతమంది ఓన్లీ ఫ్రై చేసుకుంటారు కదా. సో అలా ఇంకా నేను ఫ్రై చేసి ఇలా తీసి పెట్టుకున్నానండి. సో ఇంకా అదే బాండీలోకి మళ్ళీ కాస్త ఆనియన్ వేసుకు కాస్త ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత కాస్త జీలకర్ర అండ్ అలాగే ఒక హాఫ్ ఆనియన్ వేసుకుంటున్నానండి. సో అందులోకి తర్వాత కావాలంటే కాస్త పసుపు అండ్ కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలంటే వేసుకోండి. నేను ఆల్రెడీ అందులో వేసాను కాబట్టి ఇందులో వేయలేదండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యాక మనం ఏవైతే ముక్కలు ఉన్నాయో చామదుంపలను అవి వేసుకోండి. ఒకసారి ఇలా కలిపేసుకున్నాక ఏం చేయండి అంటే మూత పెట్టేసేయండి. మీకు ముక్కలు తెలుస్తున్నాయి చూడండి, కాస్త రెడ్ ఎర్రగా కనిపిస్తున్నాయి దూరగా వేపినట్టుగా. సో దానివల్ల ముక్క అనేది తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుందండి. సో అందులోకి నేను కాస్త సాల్ట్ వేస్తున్నానండి, ఎక్కువ కాదు. సో that ఏంటంటే మనం వేసిన ఆయిల్ కానివ్వండి అది కానివ్వండి దానికి పడుతుందని. ఆ తర్వాత ఏం చేయండి అంటే కాస్త ఒకసారి మూత పెట్టేసి కాస్త ఒక ఒక one minute or two minutes medium చిన్న సిమ్లో పెట్టేసి కాస్త వేడి గుంజుకొనివ్వండి ముక్కలకి. సో చూడండి ఇలా ఇంకా అలా అయ్యాక ఆ తర్వాత నేను ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నానో ఇంకా అది కూడా వేసుకుంటున్నానండి, మసాలా కూడా. సో ఇదే టైంలో ఇంకా మనం కావాలంటే ఈ మసాలాతో పాటు మీరు ఎంత కావాలి లిక్విడ్ అనేది చూసి వేసుకోండి, థిక్నెస్ అనేది. సో నేనైతే మనకు చపాతీస్లో కూడా తింటాం కదండి, సో అందులోకి మరీ గట్టిగా ఉంటే బాగుండదు కదా, అండ్ రైస్లో కూడా తింటాం కదా, అందుకని చెప్పేసి నేను పులుసు లోపలికి ఇంకా కాస్త ఇప్పుడే వాటర్ వేసుకుంటున్నాను. కొంతమంది ఇలా గ్రైండ్ చేసుకుంటారు, కొంతమంది ఏంటంటే నార్మల్గా మన ఆనియన్స్ని వేపేసి అందులో ముక్కలు వేసేసి కారం ఉప్పేసి చింతపండు పులుసు కూడా పిసికి పోసుకుంటారండి. సో అది ఎవరి ఇష్టం వాళ్ళది. సో ఇంక అంతే అండి వాళ్ళకి. సో ఇంక అంతే అండి. అందులోకి ఎంత మీకు వాటర్ పడుతుందో ఆ వాటర్ వేసేసుకోండి అండ్ సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. సో దించే ముందు కాస్త మనం కొత్తిమీర వేసేసుకొని తినేయడమే అండి. అండ్ చపాతీస్లోకి రైస్లోకి బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడా. ఒకవేళ మీరు అండ్ మీరు ఇంకే విధంగా అయినా చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి. సో నేను కూడా డిఫరెంట్గా ట్రై చేస్తాను. అండ్ అంతే అండి ఇవాళకి వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.